హాయ్ అండి. నేను లాస్ట్ టైం వీడియో పెట్టాను కదండి, మావయ్య గారు అబ్బాయిది పెళ్లి కొడుకుని చేయడం అని చెప్పి. ఇది హెల్దీ ఫంక్షన్ అనమాట. పెళ్లి కొడుకుని చేసిన రోజు ఈవినింగ్ చేసుకున్నాం అనమాట హెల్దీ అనేది. మార్నింగ్ అంతా కూడా పెళ్లి కొడుకుని చేయడం, బొట్లు పెట్టడం, భోజనాలు, ఈ హడావిడి అంతా అయిపోయిందండి. మేము ఇంకా ఈవినింగ్ ప్లాన్ చేసుకున్నాం అనమాట హెల్దీ అనేది. మార్నింగ్ అయితే కనుక ఎక్కువ టైం ఉండదు ఫొటోస్ దిగడానికి, వీడియోస్ తీసుకోవడానికి అని చెప్పి హెల్దీ అనేది ఈవినింగ్ ప్లాన్ చేసుకున్నాం అనమాట. మార్నింగ్ అంతా కూడా అన్నీ చాలా బాగా జరిగినాయి అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి స్టార్ట్ చేసేటప్పటికి 5 అలా అయ్యిందనమాట. ఇంకా అప్పటి నుంచి స్టార్ట్ చేశారు. ఇంకా ఓ పక్క ఫోటోగ్రాఫరు, ఓ పక్క నా వీడియోస్, ఫుల్ బిజీ అనమాట. ఇంకా ఎవరికి వాళ్ళు కూడా ఫొటోస్ దిగడం, వీడియోస్ దిగడం ఇవన్నీ కామనే కదండి. మీకు మార్నింగ్ చెప్పాను కదా, పందిరి ముహూర్తం కూడా పెళ్లి కొడుకుని చేసినప్పుడే వేస్తారు అని చెప్పి. మార్నింగ్ నుంచి వీళ్ళు ఆ ఎండలోనే ఇలా పందిరేస్తూనే ఉన్నారండి. ఓ పక్క హెల్దీ జరుగుతుంది, ఓ పక్క పందిరి వేస్తున్నారనమాట. ఇంకా మధ్య మధ్యలో ఇలా ఫ్రెండ్స్ హడావిడి, అలానే ఇంట్లో వాళ్ళందరూ ఫోటోలు, వీడియోలు అనమాట. మొత్తం అంతా సందడి సందడిగా ఉందండి. అలానే ఓ పక్క మ్యూజిక్ కూడా ప్లే అవుతూ ఉందన్నమాట. ఇది ఎలా ఉంది అంటే సంగీత్ లాగానే అని చెప్పుకోవచ్చు. ఓ పక్క హెల్దీ జరుగుతూ ఉంది, ఓ పక్క మ్యూజిక్ ప్లే అవుతూనే ఉందన్నమాట. ఇంకా పిల్లలు వాళ్ళైతే ఇంకా గంతులే గంతులు అనమాట. ఇంకా అందరూ వరుసగా ఫస్ట్ ఫోటోషూట్ అనమాట. ఫొటోస్ అందరూ దిగాల్సినవన్నీ దిగి మంచి మంచి స్టిల్స్ తోటి, మంచి మంచిగా ఫ్రెండ్స్ అల్లరితోటి, చిన్నపిల్లల డాన్సులతోటి చాలా బాగా జరిగిందండి. మేము ఇంకా సంగీత్, మెహందీ నెక్స్ట్ డే ప్లాన్ చేసుకున్నాం అనమాట. అంటే పెళ్లి కొడుకుని చేయడానికి పెళ్ళికి మధ్యలో 1 డే గ్యాప్ వచ్చిందనమాట. ఆ రోజు మార్నింగ్ మెహందీ, ఈవినింగ్ సంగీత్ పెట్టుకున్నాం అనమాట. నేను మీకు ఆ వీడియో కూడా నేను నెక్స్ట్ పోస్ట్ చేస్తానండి. ఏంటంటే సంగీత్ ఈవినింగ్ చేసుకున్నాము, మార్నింగ్ అంతా మెహందీ అనమాట. ఇంకా ఈ హడావిడైతే 5 కల్లా స్టార్ట్ అయింది. ఈవినింగ్ 5 స్టార్ట్ చేశారు. నైట్ 8 వరకు ఈ హెల్దీ ఫంక్షన్ అనేది జరుగుతూనే ఉందన్నమాట. ఇంకా వాటర్ అయితే మొత్తం ఇంట్లో ఉన్న వాటర్ అంతా పైన ట్యాంక్లో నీళ్ళు, కింద డ్రమ్ములో వాటర్ అంతా కూడా ఫుల్గా అవగొట్టేశారండి వీళ్ళంతా. నేను మాత్రం ఏంటంటే ఫస్ట్ ఫోటోలు తీసుకున్న దగ్గర నుంచి మాత్రమే నేను వీడియోస్ తీశాను. ఆ వాటర్ చల్లుకున్నప్పుడు మాత్రం నేను ఇంకైతే వీడియోస్ తీయలేదండి, ఎందుకంటే చాలా రచ్చరచ్చ చేసేసారనమాట. నాకు ఇంకా వీడియోస్ తీయడానికి ఛాన్స్ కూడా లేదు. ఇంక అందుకని చెప్పి నేను స్టార్టింగ్ ఈ ఫొటోస్, వీడియోస్ అవి మాత్రం నేను తీసాను అనమాట.
మొత్తం పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా బాగా ఎంజాయ్ చేసాం ఈ హల్దీ అంతా కూడా. సమ్మర్ కాబట్టి పిల్లలందరికీ హాలిడేస్ కూడా ఇచ్చేసారండి. ఇంకా ఈ పిల్లలు ఇంత చూడడానికి మీకు ఇక్కడ సైలెంట్గా కూర్చున్నట్టున్నారు కానీ అక్కడ మామూలుగా రచ్చ చేయలేదన్నమాట వీళ్ళు. మొత్తం వాటర్ అయితే వాటర్ వాటర్ ట్యాంకులు ట్యాంకులు నీళ్ళు మొత్తం జిమ్మేశారండి వీళ్ళందరూ కూడా. ఫస్ట్ స్టార్టింగ్ ఏంటంటే చాలా కామ్గా కూర్చున్నారు, వీళ్ళ టైం రావాలి అన్నట్టు. మిగతా వాళ్ళందరూ కూడా సరదాగా మ్యూజిక్ వింటూ ఫొటోస్ అవి దిగుతూ వీడియోస్ అవి తీసుకుంటున్నారనమాట. పెళ్ళిలో ప్రతి ఈవెంటు కూడా చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారండి. ప్రతిదీ కూడా చాలా బాగా జరిగిందనమాట. నాకు మాత్రం నేను మధ్య మధ్యలో మాత్రం ఆ పైన పందిరి వైపు చూస్తూనే ఉన్నానన్నమాట. ఎందుకంటే సౌండ్స్ వస్తున్నాయన్నమాట. వాళ్ళు అక్కడే స్ట్రైట్గా పైన కూర్చుని ఆ గళ్ళవి కడుతున్నారు. నాకైతే మధ్య మధ్యలో భయం భయంగా ఉండి పైకి చూస్తూ ఉన్నానన్నమాట. కానీ వాళ్ళు చాలా జాగ్రత్తగా చాలా స్లోగానే కట్టారు అవన్నీ కూడా, కింద ఫంక్షన్ జరుగుతుంది కదా అని. ఇంకా ఈ ఫొటోసు స్టిల్స్ ఇవన్నీ అలా కంటిన్యూస్గా జరుగుతూనే ఉన్నాయండి. ఇంకా చాలా టైం ఏంటంటే ఇంట్లో వాళ్ళు చుట్టాలు అందరూ ఫొటోస్ దిగిన తర్వాత ఇంకా ఫోటోగ్రాఫర్ స్టిల్స్ ఉంటాయి కదండి, ఆ స్టిల్స్ అవి కూడా చాలా టైం పట్టిందనమాట. ఓ పక్క ఫోటోగ్రాఫరు, ఓ పక్క నా వీడియోస్ అనమాట. ఇంకా అలా ఈ ఫంక్షన్ అంతా కూడా అలా ఫొటోస్ తోటి వీడియోస్ తోటి చాలా టైం అయితే జరిగిందనమాట. ఇంకా ఇవన్నీ అయిన తర్వాత ఇంకా నలుగు పెట్టడం అయితే స్టార్ట్ చేశారనమాట. పెళ్ళికొడుక్కి వరుసగా అందరూ కూడా నలుగైతే పెడుతున్నారండి. ఆ నలుగు పెట్టిన తర్వాత ఇంకా మంగళ స్నానం అనేది ఇంకా స్టార్ట్ చేస్తారనమాట. ఫస్ట్ పెద్దవాళ్ళ దగ్గర నుంచి అందరూ వరుసగా నలుగైతే పెడుతున్నారనమాట. మళ్ళీ ఏంటంటే ఈ మధ్యలో ఇవన్నీ స్టిల్స్ ఉంటాయి కదండి, ఇవన్నీ తీయడానికి చాలా టైం పట్టిందని చెప్పాలి. అవన్నీ సెట్ చేయడానికి తీయడానికి చాలా టైం పట్టింది. ఈలోపు ఏంటంటే ఎవరి ఫోన్లో వాళ్ళు ఫొటోస్ తీసుకోవాలి, వీడియోస్ తీసుకోవాలి అని ఉంటుంది కదండి. అవన్నీ చేసిన తర్వాత నలుగు పెట్టిన తర్వాత ఇంకా వాటర్ పోయడం అయితే స్టార్ట్ చేశారనమాట. ఇక్కడ అందరూ చాలా స్లోగా వరుసగా ఫస్ట్ స్టార్ట్ చేశారనమాట.
ఇంకా ఇది నేను వీడియో తీసుకున్నాను. ఇక్కడ ఇంక వాటర్ అది పోసిన తర్వాత జాయిగా స్టార్ట్ అయిందనమాట. ఇంకా అల్లరి ఇక్కడి నుంచి స్టార్ట్ చేశారు ఇంకా వాటర్ పోయడం అదిని. ఫస్ట్ ఏంటంటే ఫొటోస్ స్టిల్స్ ఇవ్వడం కోసం అని చెప్పి చాలా స్లోగా అందరూ చాలా పద్ధతిగా పోసారు ఇక్కడ మాత్రం. ఈ కొన్ని ఫొటోస్ అవన్నీ అయిన తర్వాత ఇంకా చూడాలన్నమాట. చాలా బీభత్సంగా జరిగింది ఇక్కడ. నేను ఇంకా అవన్నీ షూట్ చేయలేదండి, మొత్తం ఇంకా ఫోన్లే కాదు, ఇంకా అక్కడ కెమెరామ్యాన్ కూడా అన్నీ సర్దేసుకున్నారనమాట. ఇంకా స్లోగా స్టార్ట్ చేశారు ఇంకా అందరూ. హెల్దీ అయితే చాలా బాగా జరిగింది. నేను మీకు మెహందీ వీడియోస్ అండ్ సంగీత్ కూడా నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను మీకు నెక్స్ట్ వీడియోలో మెహందీ సంగీత్ వీడియోస్ కూడా నేను పెడతాను. వీడియో నచ్చిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.